అతిథి పూజ్యులు పెద్దలు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి, పార్టీ ప్రధాన కార్యదర్శి, పార్టీ భవిష్యత్ నిర్దేశకులు నారా లోకేష్ గారికి, వేదిక పైన వేదిక ముందు ఆసీనులైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నిన్న మొదలైనటువంటి మహానాడులో నారా లోకేష్ గారు మనకు అందించినటువంటి శాసనాలు, ఆరు శాసనాలు ఏవైతే ఉన్నాయో నిన్న ఐదు శాసనాల మీద తీర్మానాలు ప్రతిపాదించి ఆమోదింపజేసుకున్నాం. ఈరోజు ఆరోదిగా ఉన్నటువంటి ప్రధానమైన తెలుగు జాతి విశ్వఖ్యాతి అనేటటువంటి ఈ నూతన ఆవిష్కరణని ప్రవేశపెట్టే అదృష్టం నాకు కలిగినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు పార్టీ మొత్తానికి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తెలుగు జాతి విశ్వఖ్యాతి అనే సబ్జెక్ట్ మీద మాట్లాడటం అంటే ఇప్పుడే ఉదయం నుంచి దేశ విదేశాల్లో ఒక పండుగ జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి పురస్కరించుకొని ఈరోజు అనేక కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు జరుపుకుంటా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన తెలుగుదేశం పార్టీ స్థాపించి ఇప్పటికి నలభై మూడు సంవత్సరాలు అవుతా ఉంది. ఆ రోజు రాజకీయ పరిస్థితులు, రాజకీయం అంటే సామాన్యుడికి అందుబాటు లేకుండా అదేదో కొంతమంది వర్గాలకే పరిమితమైన అంశంగా ఉన్నటువంటి రోజుల్లో పార్టీని స్థాపించి రాజకీయాలని గొడ్ల దగ్గర ఉండేటువంటి బుడ్డాడికి కూడా రాజకీయాన్ని నేర్పించినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అంతేకాకుండా పేదవాడి కోసం కూడు గూడు గుడ్డ కల్పించడమే ప్రధాన ధ్యేయంగా ఒక సంస్కరణలకి, సంక్షేమ సంస్కరణలకి ఆద్యుడిగా నిలిచినటువంటి పేద ప్రజల దేవుడు ఎన్టీ రామారావు గారు. అటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలుగు వాళ్ళ ఖ్యాతిని జాతీయ స్థాయిలో ఇనుమడింపజేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. జాతీయ స్థాయిలో Congress ఇతర పక్షాలన్నీ కూడా ఏకం చేసి పోరాటం చేసినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అటువంటి ఎన్టీ రామారావు గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నా. ఎందుకంటే తెలుగు జాతి విశ్వఖ్యాతి అనే సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నాను కాబట్టి ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారిని స్ఫురణకు తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి పార్టీ ఖచ్చితంగా మనం తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీ రామారావు గారు చిరస్థాయిగా నిలిచిపోతారు అని చెప్పి ఈ సందర్భంగా, ఈ వేదిక సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే తెలుగు జాతి విశ్వఖ్యాతి అవటం అనేది ఎప్పుడు మొదలైందంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచే విశ్వవ్యాప్తంగా ఖ్యాతి గడించడం మొదలుపెట్టింది తెలుగు జాతి అనేది. ఆ రోజు వరకు సమాజంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చి సాంకేతిక రంగాన్ని అభివృద్ధి చేసి ఇంజనీరింగ్ కళాశాలలు ఇప్పుడిముప్పుడుగా తీసుకొచ్చి విద్యలో సమూల మార్పులు తీసుకొచ్చి ఆ రోజున ఐటీకి, టెక్నాలజీకి, సాఫ్ట్వేర్కి ప్రధానంగా మరి ఆ రోజు బాటలు వేసినటువంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు. ఐటీని పరిపాలనలో జోడించి పరిపాలన మొదలుపెట్టినటువంటి మొట్టమొదటి పరిపాలనా అధ్యక్షుడు, ముఖ్యమంత్రి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకోవడానికి నేను చాలా ఆనందపడతా ఉన్నాను, గర్వపడతా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. హైదరాబాద్లో ఒక సిలికాన్ వ్యాలీగా తీర్చిదిద్దటం కానీ, అదేవిధంగా హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మాణం కానీ, మైక్రోసాఫ్ట్, గూగుల్, ఓరాకిల్ వంటి అంతర్జాతీయ కంపెనీల్ని హైదరాబాద్ తీసుకొచ్చి విశ్వవ్యాప్తంగా ఆ ఖ్యాతిని ఆర్జించడానికి ఇవన్నీ కూడా కారణం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా బిల్ గేట్స్ కానీ, బిల్ క్లింటన్ కానీ, టోనీ బ్లెయిర్ కానీ ఇటువంటి ప్రపంచ నేతలతో సమావేశాలు జరిపి వారందరినీ హైదరాబాదు తెలుగు రాష్ట్రానికి తీసుకొచ్చి వారితో మమేకమై ఆ విధంగా కూడా తెలుగు జాతి యొక్క కీర్తిని విశ్వవ్యాప్తం చేసినటువంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రపంచ బ్యాంక్ కానీ, ఐఎంఎఫ్ కానీ ఇటువంటి సంస్థలన్నింటినీ కూడా వారికి మరి వారందరితో ప్రశంసలు అందుకొని నూతనమైనటువంటి సంస్కరణలు చేసి వారందరితో ప్రశంసలు అందుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ అంశాలకి జాతీయ అంతర్జాతీయ మీడియా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని వేణోళ్ల పొగడి మరి మనకి ఈ విశ్వవ్యాప్తం చేసిన దానిలో తెలుగు యొక్క జాతి ఖ్యాతిని, తెలుగు ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా దావోస్ శిఖరాగ్ర సమావేశాలకు అటెండ్ అవటం కానీ, అక్కడ ప్రపంచ దేశాల్లో వచ్చేటటువంటి పారిశ్రామికవేత్తలతో కలిసి వారికి ఇచ్చే గొప్ప గొప్ప ప్రజెంటేషన్లు, వారిని భారతదేశానికి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి పెట్టుబడులు సాధించడానికి వారిని మెప్పించిన విధానాలు, తద్వారా తెలుగు జాతిని, తెలుగు ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసినటువంటి పరిస్థితులు మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్ఆర్ఐ TDP విభాగం అనేక దేశాల్లో విస్తరించి పార్టీ పరంగా కూడా ఈ తెలుగు జాతి కీర్తిని విశ్వవ్యాప్తం చేసిందనేది ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తూ, ఇలా ఒక గ్లోబల్ లీడర్గా చంద్రబాబు నాయుడు గారు ఎదగటం, ఈ పార్టీని అంతర్జాతీయ స్థాయిలో మరి పెంచే విధానంలో అంచెలంచెలుగా ఇలా నారా లోకేష్ గారి నాయకత్వంలో ముందుకు పోతున్న విధానాలు కూడా మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే లక్షలాది మంది ఆ రోజున IT చదువుకున్నటువంటి విద్యార్థులు దేశ విదేశాల్లో విదేశాల్లో స్థిరపడ్డటువంటి భారతీయుల్లో ప్రతి నలుగురిలో ఒకళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి ఉంటారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చరిత్ర చెప్తా ఉంది. ఈరోజు ప్రజలందరూ చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెడితే దేశ విదేశాల్లో దాదాపు యాభై ఏడు దేశాల నుంచి ప్రతినిధులు అక్కడ జరిగినటువంటి నిరసనలు కానీ ఉద్యమాలు కానీ ఆ దేశంలో ఉన్నటువంటి తెలుగు వాళ్లే కాకుండా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎవరి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ వైపు చూసినటువంటి పరిస్థితులు. ఈ విధంగా తెలుగు జాతి కీర్తి విశ్వవ్యాప్తం అయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నారా లోకేష్ గారు రాబోయే రోజుల్లో ఆయన యువగళం సందర్భంగా మూడు వేల కిలోమీటర్ల పైన ఈ రాష్ట్రంలో పర్యటించి యువత, నిరుద్యోగ యువత యొక్క సమస్యలు విని ఈ రోజున వారి యొక్క వారికి ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కృషి చేస్తానని చెప్పారో, IT రంగంలో ఇలా మంత్రిగా ఇలా ప్రపంచవ్యాప్తంగా అనేక సంస్కరణలు తీసుకొస్తూ అక్కడి నుంచి ఈ సంస్థల్ని ఆహ్వానించి మరి ఈ సంవత్సర కాలంలోనే లక్షలాది ఉద్యోగాల రూపకల్పనకి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి చూసాం. ఈ దిశగా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు చదువు చెప్పించినటువంటి విద్యార్థులు విదేశాలకు వెళ్ళి ఏ విధంగా స్థిరపడి ఇవాళ మన యొక్క ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తా ఉన్నారో, రాబోయే రోజుల్లో లోకేష్ గారి నాయకత్వంలో కూడా ఖచ్చితంగా తెలుగు జాతి కీర్తి విశ్వవ్యాప్తం అవుతుందని చెప్పి ఆ దిశగా ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకేష్ గారు మనకు అందించినటువంటి ఈ ఆరు అంశాలు ప్రధానంగా ప్రతిరోజు ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. పార్టీ ఈ విధి విధానాల్లో సంపూర్ణంగా ఈ అంశాలని మనం క్రోడీకరించుకొని పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఈ తెలుగు ఖ్యాతి విశ్వవ్యాప్తి అనేటటువంటి సబ్జెక్ట్ మీద ఈ ప్రవేశపెట్టే తీర్మానాన్ని ప్రవేశపెట్టే అవకాశం నాకు కలుగజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మిమ్మల్ని అందరూ కూడా ఈ తీర్మానాన్ని.